మరనాత. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటూ నెరవేర్పు కొరకు యేసుక్రీస్తుపై ఆధారపడిన దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తి గల దేవుడైన యెహోవా ఈ భూమిని సృష్టించినవాడు, మనలను నిర్మించినవాడు, తల్లి గర్భమందు రూపింపబడక మునుపే మనల్ని ఎరిగినవాడు. అంతటి మహాదేవునికి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యందు మనం భయభక్తులు కలిగి నడుచుకుంటే మనము ఆయన నుండి ఏమి కోరుకొనవలెనో, ఏది మనల్ని ఉన్నత శిఖరములకు చేరుస్తుందో ఆయనను నిరంతరము ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో నిలబడితే అదే మార్గమును మనకు చూపుతుంది. అట్టి జ్ఞాన వివేకములను ఆయన అనుగ్రహిస్తాడు. మనం ఏది కోరుకొనవలనో అదే కోరుకునే విధముగా మనం ప్రార్థించగలిగితే ఆయన మనకిచ్చిన వాగ్దానము వేగిరమే నెరవేరుతుంది. అంశాల ప్రార్థన ఆలస్యం లేకుండా పొందగలము. కావున ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆలస్యం చేయక లేవండి, మోకరించండి. ఏమి కోరుకొనవలెను ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థించండి, ఫలించండి, విజయం పొందండి. సాక్షులుగా ఆయన పాద సన్నిధిలో నిలబడండి. అట్టి జ్ఞానమును కలిగించే మార్గమును దేవుడు మనకు చూపునుగాక. ఆమేన్. మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన. సర్వ ఆశీర్వాదములకు కారకుడైన మా యేసుక్రీస్తునాథ, నీ పిల్లలమైన మేము నీ చిత్తము ఎరుగక, నీ ప్రణాళికను లక్ష్య పెట్టక మాకు తోచినది యాదృచ్ఛికంగా నిన్ను అడుగుచు వేడుకొనుచున్నాము. అయితే నీవు ఇచ్చిన వాగ్దానము నా దేవుడు నెరవేర్చడం లేదని ఆవేదన పడుచున్నాము. ప్రభువా, నీ అందు భయభక్తులు కలిగి విశ్వాసంలో కొనసాగుచు మాకు ఏది కావలసినదో దానిని నీ మార్గంలో పయనించి పొందగల శక్తిని మాకు దయచేయము. అన్ని రకముల సమస్యలను మంగళం పాడించి మంగళకరమైన ఆశీర్వాదములు పొందుచు ఆరాధించుచు నీ మహాశక్తిని మేమందరము పొందగల శక్తిని ధారాళముగా అనుగ్రహించుము. మా మనవులను ఆలకించి వేదన బాధలను తీసివేసి నీ ప్రియమైన సహోదరి సహోదరులను ఆనంద తైలముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరి మనవిని ఆలకించి వారు ఏ విధమైన కష్టంలో ఆపదలో ఉన్నారో యేసుక్రీస్తు నామమున నీ రక్తముతో ఆ కష్టములను కడిగివేసి శుద్ధీకరించి వాటన్నిటినీ పారద్రోలి శుద్ధ సువర్ణమైన పాత్రలుగా జీవితములను అన్నీ కూడా విలువైన పాత్రలుగా చేసి బంగారు భవిష్యత్తులతోనూ ఆరోగ్యములతోనూ ఆయుష్లతోనూ నింపుమని కోరుచున్నాము.
విజయ్ కుమార్ గారు తమ నాయకుడైన తెలంగాణ రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ గారి కోసము ప్రార్థించమని కోరి ఉన్నారు. రాజ్యాధికారం అనుగ్రహించిన వాడవు నీవే, రాజులను నియమించిన వాడవు నీవే కనుక ఆయనకి ఇచ్చిన అధికారం చొప్పున మంచి పరిపాలనా జ్ఞానమును దినదినాభివృద్ధి దయచేయము. పేదలకు, ప్రజలకు, అనాథలకు, అన్నార్తులకు సహాయము చేయుచు మంచి పేరు ప్రఖ్యాతులు గలవాడిగా దావీదు మహారాజు వలె ధైర్యమును, సొలొమోను రాజు వలె జ్ఞానమును, సంసోను రాజు వంటి బలమును నీ కుమారుడికి అనుగ్రహించుము. నీ యందు భయభక్తులు కలిగి ఇంకా ఉన్నత స్థానమును పొందగల శక్తిని దయచేసి ప్రాంతములను తన ప్రజలను పరిపాలించే మంచి జ్ఞానమును దయచేసి అట్టి మార్గమును సఫలపరచుము. తన కుటుంబము, తన బిడ్డలను, తన జనాంగమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. హైదరాబాద్కు చెందిన మీ ప్రియ కుమార్తె విజయ గారి నిమిత్తము ప్రార్థిస్తున్నాము. ఆమె తన బిడ్డల కొరకు, భవిష్యత్తు కొరకు వేదన పడుచుండగా కష్టకాలంలో గొప్ప మార్గములను తెరిచి ఆ మార్గంలో నూరంతల ఫలములను అందుకొని స్థిరమైన ఆసరా కల్పించి నమ్మకమైన స్థితిలో నిలుపుము. నీ ప్రియ కుమారుడైన బబ్లు భయంకరమైన కష్టములలో చిక్కుబడి ఉన్నాడు. కావున నీవే పేతురు సంకెళ్ళు తెంపినట్లు నీ కుమారుడి యొక్క సంకెళ్లను తెంపి విజయం దయచేసి మీ బిడ్డలుగా గొప్ప పరిచర్యలో వాడుకొనుము. తన తల్లికి ఆనందమును అనుగ్రహించుము. ఆత్మీయ స్థిర జీవితమును దయచేయము. హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము, అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నవీన్కి మంచి ఉద్యోగమును దయచేయము. లలిత లక్ష్మి గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. సిర్రా పావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి ఘనమైన వివాహము చేసిన తండ్రి వారు మరొక వివాహ వార్షికోత్సవము జరుపుకుని ఉన్నారు కనుక వారికి శుభాకాంక్షలు తెలుపుచున్నాము. పిల్లలను అనుగ్రహించి నీ స్వాస్థ్యమును వారికి దయచేయండి. నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము. వారి శరీరంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి వేగంగా నడవగల శక్తిని, చేతి బలహీనతను తీసివేసి తన పనులను తను చేసుకొనగల శక్తిని దయచేయము. గొల్లమల్లి పుష్పగారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి సంపూర్ణమైన స్వస్థతను, ఉద్యోగమును దయచేయము. మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. తన కుమారుడు తాగుడు వ్యసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము. సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయగా తమ తల్లి గారిని స్వస్థపరిచినందుకు వందనములు తెలియచేస్తూ మా కొరకు, మా కుటుంబం కొరకు, ఈ పరిచర్య కోసము నిరంతరము ప్రార్థన చేయుచున్నామని వారు తెలిపినందుకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాము. ఇక ముందు కూడా వారికి కావలసిన ఈవులనన్నీ అనుగ్రహించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. నీవు ఇచ్చుచున్న వాగ్దానములన్నీ తమ ఎడల నెరవేర్చమని నిన్ను కోరుచున్న యాసారపు రాధా సత్యం గారి ఆశను నూరంతలుగా ఫలింపచేసి వర్ధిల్ల చేయుము.
భాగవతుల గంగా భవానీ గారికి వారి కుటుంబము ఆరోగ్యం కొరకు, వారి ప్రయాణముల కొరకు ప్రార్థించుచున్నాము. వారి మనవరాల ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమార్తె లిల్లీ గారికి మంచి సంబంధం కొరకు ప్రార్థించుచున్నాము. అల్లుడు గారికి ఉద్యోగం కొరకు, భర్త గారిని త్వరగా స్వస్థత దయచేయమని కోరుచున్నాము. వారి అంశములన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉండగా వారికి కావలసినవన్నీ అనుగ్రహించుము. మనోహరం గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము. శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించుమని వేడుకొనుచున్నాము. తద్వారా కృతజ్ఞతాపూర్వకముగా దశమ భాగములను నీ సన్నిధికి సమర్పించుకొని సాక్షులుగా నిలుపమని ప్రార్థించుచున్నాము. పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయుచున్నాము. విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపమని వేడుకొనుచున్నాము. నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము. ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము. ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము. గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనకర్ గారు, విజయ్ కుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము. నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుష్ను ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము. వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపమని వేడుకొనుచున్నాము. వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము. ఎన్నో పోటీ పరీక్షలు, విద్యా పరీక్షలు రాయుచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను, ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. Kuwait, Dubai, Saudi Arabia, Muscat తదితర గల్ఫ్ దేశాలలో ఉన్నవారిని, అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము. వారి ఉపాధి వృత్తులలో విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయుము. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని వారికి దయచేయము.
ప్రార్థన వినుచున్న.
పాటంశెట్టి విజయవతి గారి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము. వారికి రక్షణ దయచేయము. నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్లి సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించుము. మంచి ఉద్యోగములను ఇమ్ము. ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము. వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము. పద్మిని బంగారం గారికి, వారి తల్లిగారైన మద్దిలా శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయము. మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము. పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఈవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మగారి కుటుంబమును, అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబం కొరకు వారిని అప్పుల ఊబిలో నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. రాజమండ్రి సరోజినీదేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి నీ నిధులను ధారాళముగా దయచేయము. ధవళేశ్వరంకు చెందిన ఐతాబత్తుల ప్రసాద్ గారి కుటుంబమును, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, ఇంజనీర్ బద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాద సన్నిధిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. నాగమణి గారిని, ప్రభాకర్ రావు గారిని, బి విమల గారిని, సిహెచ్ లక్ష్మణ్ గారిని, ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ల అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలకమర్తి రామకృష్ణ గారిని, చుక్క శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మేధా జయరాజు గారి కుటుంబమును, పెద్దాపురమునకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును, నా కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనాకర్ గారిని, వారి కుటుంబమును, కుమార్ బాబు గారిని, వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావల్లి గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బీరా విజయ్ గారిని, తళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈరోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు, ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున నీ యందు భయభక్తులు కలిగి మాకు కావలసిన వాటినెల్లా సమృద్ధిగా పొందగల గొప్ప మార్గమును చూపుము. ఆ మార్గములో సంపూర్ణ జయమును కావలసిన వల్ల మీ నుండి పొందగల శక్తిని మా అందరికీ అనుగ్రహించుము. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాథ.
యేసుక్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య, యేసుక్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య వాసంబు చేసిన పరమదేవునికి మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు.